ఎనిమిదో రోజు రాత్రి అమ్మవారు అశ్వవాహనంపై విహరిస్తూ మనుషులకు కోరికలను అదుపులో పెట్టుకునే నిగ్రహ శక్తిని ఇచ్చి ముఖ్యమైన న్యాయబద్ధమైన కోరికలు నెరవేరేలా అనుగ్రహిస్తుంది. అశ్వం వేగంగా పరిగెత్తే అందమైన జంతువు. అందుకే ఉపనిషత్తులు ఇంద్రియాలను గుర్రాలుగా అభివర్ణిస్తున్నాయి. అలిమేలుమంగ అన్ని కోరికలను తీర్చడంలో ఒకే ఒక ఉపాయంగా, సౌభాగ్యంగా ఆర్షవాజ్మయం తెలియజేస్తుంది. దారిద్ర్య దుఃఖాన్ని పోగొట్టే అలిమేలుమంగ ఆశ్రితుల హృదయంలోని శోకాన్ని తొలగించే లోకమాత, లోకనాథుడైన శ్రీనివాసుని నిత్యానపాయిని అలిమేలుమంగ. పరమాత్ముడైన హరి పట్టపురాణి అలిమేలుమంగ అశ్వవాహన సేవను దర్శించిన భక్తులకు కలిదోషాలు తొలగిపోతాయని విశ్వాసం. ఓం నమో వెంకటేశాయ.
ఏటేటా దివ్యోత్సవం ఆ బ్రహ్మ జరుపు బ్రహ్మోత్సవం. ధ్వజారోహణం శేషవాహనం హంస.